నమస్కారం. ECI All India Second Vice President, ECI South Andhra Diocese Bishop Right Reverend Doctor RK Abel Neelakantha 69వ జన్మదినోత్సవ వేడుకలు చెన్నైలోని న్యూ ఆవడి రోడ్ గాంధీనగర్ ECI Telugu చర్చిలో బుధవారం ఉదయం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ECI South Andhra డయాసిస్లోని ఏరియా చైర్మన్లు, తెలుగు మద్రాస్ దైవ సేవకులు, చెన్నై మహానగరంలోని ప్రముఖ దైవ సేవకులు Doctor S Prakash Raj, Reverend Roy Kennite, TOMS ఉపాధ్యక్షులు వి దేవానందం, Bishop Commissionary Reverend D Suresh Nath, Secretary Reverend M Ramesh Babu, Treasurer Reverend V Yohan, Telugu Madras Area Secretary Reverend Suresh Babu, దైవ సేవకులు పలువురు పాల్గొని బిషప్ ఏబెల్ నీలకంఠను శాలువలతో సత్కరించారు. ముందుగా సంఘం తరపున కేక్ను ఏర్పాటు చేయగా బిషప్ దంపతులు కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ దైవ సేవకులు, మెస్సయ్య ఫైర్ మినిస్ట్రీ వ్యవస్థాపకులు బ్రదర్ జీ జాన్ దైవవాక్యాన్ని బోధించారు. ఈ సందర్భంగా ECI south ఆంధ్రాలోని వేలాది చర్చిల నిర్మాణంలో ఎంతో కీలక పాత్ర పోషించి అనేక మంది దైవ సేవకులను ఏర్పాటు చేసి క్రీస్తు ప్రేమను చాటుతూ 69 ఏళ్లుగా విశేషంగా సామాజిక ఆధ్యాత్మిక సేవలో తన వంతు పాత్రను పోషిస్తున్న బిషప్ను కొనియాడారు. ఈ సందర్భంగా బ్రదర్ జీ జాన్ దైవ సేవకులకు 100 మందికి బట్టలు మరియు టామ్స్ వ్యవస్థాపకులు doctor Gollapalli Israel, N Vijay Kumar, వి దేవానందం 50 మంది పాస్టర్లకు బియ్యం పంపిణీ చేశారు. దైవ సేవకులు రాయ్ కెనైట్ భోజన ఏర్పాట్లు చేశారు. తదితరాలను అందజేశారు. పెద్ద సంఖ్యలో దైవ సేవకులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. TNT News కోసం మీ దీప్తి.
ఈ సమయంలో మరి వచ్చినటువంటి దైవజనుల్ని మనం సన్మానించుదాం. ముఖ్యంగా మన మధ్యకు డాక్టర్ రాయ్ కెనెత్ మరి దైవ సేవకులు రావడం చాలా సంతోషం. వారు గొప్ప పరిచర్య చేస్తున్నారు Church of Christ Ministry. అలాగే గడిచినటువంటి సంవత్సరాల్లో కూడా మనకు ఎంతగానో అయ్యగారి యొక్క బర్త్డే సందర్భం ఇచ్చేసి వారిని అయ్యగారిని గౌరవించారు. అలాగే ఈ సంవత్సరం కూడా వారిని ఆహ్వానించినప్పుడు ప్రేమతో మరి కలుసుకుంటామని చెప్పారు. అలాగే మంచి మనసుతో వారు ఇచ్చేసి మంచి సహకారము, సహాయం కూడా వారు మనకు అందించి ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో వచ్చినటువంటి డాక్టర్ రాయ్ కెనెత్ గారిని మనం సన్మానించుదాం. இந்த வேளையிலே நம்ம மத்தியிலே நம்முடைய பேராயர் ஐயா அவர்களை வாழ்த்தும்படியாகவும் அவர்களை குறித்து சில வார்த்தைகள் அவர்கள் நம்ம மத்தியில பகிர்ந்து கொள்ளும் வந்திருக்கிறதான நம்ம மத்தியில டாக்டர் ராய் கெனத் ஐயா அவர்களை நாம் கௌரவிப்பது நல்லது. ஆகிய இந்த நேரத்தில் మన యొక్క తెలుగు
లో రాజు.
In Telugu, it is a stone. In Telugu, it is a stone.
తెలుగులో ఏమంటారంటే రాయి అని. అంటే మేము రాయి కాదు, పేర్లే రాయి.
Both are the popular word in the Bible.
ఈ పేరు రాయి అన్నది బైబిల్లో చాలా బాగా తెలుగు
Not Roy in the Bible, but king and stone is mentioned in the Bible.
రాయి అన్న దాని గురించి బైబిల్లో రాయబడ్డది రాయి అని.
And king.
రాజు కూడా.
And Jesus is the king.
అయితే మనకి యేసుక్రీస్తు కూడా రాజు.
And Jesus told, "I have made you kings and priests."
యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, నేను మిమ్మల్ని రాజును, రాణుల్ని, లేకపోతే ప్రవక్తలను చేశానని చెప్తున్నాను.
Yeah, I want to explain more. I am king, Jesus is a king,
యేసుక్రీస్తు వారు రాజు, నేను రాజుని.
and now he's telling, you are kings, you are priests.
అయితే ఏమన్నారంటే, మీరందరూ ప్రవక్తలు, తర్వాత రాజులు అని చెప్పారు.
Do you understand it?
మీకు అర్థమైందండి?
I am learning Telugu little by little because I'm working in Naidupeta.
నేను కూడా తెలుగు నేర్చుకున్నాను కొంచెం కొంచెం. నేను నాయుడుపేటలో ఉంటున్నాను.
And also the stone in the Bible,
అయితే రాయని రాయబడ్డాను బైబిల్లో.
The stone, he called Peter, "I will build my church."
అయితే పేతురుతో ఏమన్నాడంటే, నేను ఈ రాయితో నా సంఘాన్ని కడతాను అని చెప్పాను, నా మందిరం.
So this is a new word, that's what we both Roy explaining about it.
అందుకే రాయి రాయి ఇదే మాట మాట్లాడుకుంటున్నాం.
But we are now not to talk Roy, not coming here to talk Roy. We came to talk about our Bishop Abel Neelakandan.
అయితే ఈవేళ రాయి గురించి మాట్లాడుకోవడానికి రాలేదు ఇక్కడ. మేము బిషప్ ఏబెల్ నీలకంఠం గారి గురించి మాట్లాడుకోవడానికి వచ్చాము.
Bishop Abel Neelakandan is like my dad.
Bishop అయిన ఏబెల్ నీలకంఠం గారు ఆయన మా తండ్రి లాంటి వారు.
My dad died in 2019.
నా తండ్రి 2019 సంవత్సరాన్ని 19 సంవత్సరం చనిపోయారు.
I was in America.
నేను అప్పుడు అమెరికా దేశంలో ఉన్నాను.
I'm traveling back to India.
నేను అప్పుడు వెంటనే నేను ఇండియాకు వస్తున్నాను బయలుదేరి.
He's all many more happy returns of this day. God bless you.
Thank you.
ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రములయ్యా. ప్రేమతో వానను భూమి మీద జన్మింపచేసి తల్లిదండ్రులను కార్యములు బట్టి నామాన్ని ఇంతవరకు మహిమపరచుకోవడం అనేకులు ఇది ప్రభు నీ రెక్కల కింద నుండి మహాన్నతమైన దయాన్ని విడిపించువాడా. ఎంతవరకు భద్రపరిచిన దేవుడు, ఉపశమనం చేసిన దేవుడు, ఎంతవరకు కాపాడే దేవుడు, ఎంతవరకు కాపాడుతున్న విషయం చెప్పే దేవుడు, నాయనా, దేవుని సన్నిధిలో శక్తి ఆలోచన మంచి ఆరోగ్యాన్ని నింపి నీ నామం బిడ్డలు మహిమపరచుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
అందరూ చప్పట్లు కొట్టి, అందరూ చప్పట్లు కొట్టి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Hallelujah. అలాగే మిగతా వాళ్ళు కూర్చోండి అమ్మా, కూర్చోండి అయ్యా.
జాన్ గారు దేవుని సందేశాన్ని మన మధ్యలో తీసుకొని వస్తారు. మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా వినాలని ప్రేమతో కోరుచున్నాను.
దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఎందుకు చివరిలో చూసినట్టుగానైతే దేవుని ఆత్మ ఎవరి మీద ఉందో వారు కొన్ని కార్యాలు, కొన్ని స్థిరత్వాన్ని అనేక మంది రెడీ చేయగలుగుతారు, అనేక మంది సేవకులు రెడీ చేయగలుగుతారు, అనేక మంది సంఘాలు రెడీ చేయగలుగుతారు, అనేక మంది కార్యాలు రెడీ చేయగలుగుతారట. ఎందుకంటే దేవుని కార్యాలు, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క బలమైన ఆ ఒక ఉన్నతమైన ఆ భయంకర ఆ ఉన్నతమైన సింత, దేవుని యొక్క ఆలోచన ఎవరి మీద ఉంటుందో వాళ్ళు కార్యములు చేయగలుగుతారు. చూసినట్టుగా న్యాయాధిపతి గ్రంథము 6వ అధ్యాయం చూసినట్టుగానైతే గిద్యోను మీద ఒక బలమైన ఒక సింధన ఉండింది. ఎలాంటి సింధన ఉందంటే మిద్యానులు అనేక మంది నశించిపోతున్నారే, మిద్యానులు అనేక మంది దోసుకొని తింటున్నారే, ఇశ్రాయేలు ప్రజలు నశించిపోతారు, మా పంటలు మాకు దొరకలేదని. ఎప్పుడైతే ఆ గిద్యోను దేవుని సన్నిధిలో కూర్చొని దుఃఖాక్రాంతుడై ఉన్నాడో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆలోచిస్తూ ఉన్నాడో, గిద్యోను ద్వారా కొన్ని కార్యాలు జరగబడి అని రాయబడింది. ఈ రోజు ఎవరికైతే ఆ ఒక ఆతిథ్యక మిశ్రమ దేవుడు ఎవరినైతే ఎన్నుకుంటాడో, ఎవరినైతే ఏర్పరచుకుంటాడో అటు వారు అందరూ కుడి హస్తాలెత్తి, కుడి హస్తాలెత్తి దేవాది దేవుడు, దేవాది దేవుని యొక్క సన్నిధిలో కృపాసనం ఎదుట అడగదాం. ఆ కృపాసనం వైపు చూడండి, మహిమ కలిగిన దేవుడి వైపు చూడండి. పరిశుద్ధుడా, కోటాను కోటి దేవదూతల మధ్య పొగడబడుతున్న సజీవుడా, నిన్న నేడు నిరంతరము మారనివాడా, నీకు స్తోత్రాలు నాయన. సమస్తాన్ని నా తండ్రి నాయన, దేవా నువ్వు చేసిన మహా గొప్ప దేవుడు నా తండ్రి నాయన, సమస్తాన్ని మనిషిని కలుగజేసిన దేవుడు నా తండ్రి నాయన, నీ పరిచర్యకి ఎన్నుకున్న దేవుడు నా తండ్రి నాయన, దేవా మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు నా తండ్రి నాయన. నీ సేవకుడు మాకు నా తండ్రి నాయన.
కూడా
అనుబంధం మా కుటుంబాల్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని ఆదరించి ప్రార్థన చేసిన గొప్ప దేవుని సేవకుడు. ఆయనకు అభినందన తెలియజేస్తున్నాము. ఆయన మరొక 32 సంవత్సరాలు ఆయన దీర్ఘాయుస్సుతో ఉండాలని దేవుని సేవకుడుగా నేను ప్రార్థన చేస్తున్నాను. అమ్మగారు చేతులను దాని ఆరోగ్యం ఇంతవరకు 68 సంవత్సరాలు కాచి కాపాడిన దేవుడు మరికొన్ని సంవత్సరాలు ఆయన గొప్ప సేవ చేయుటకు, మంచి ఆరోగ్యంగా ఉండుటకు ఆయన దేవుడు బహుగా దీవించునుగాక. హల్లెలూయా. ఆశీర్వదింతుము నా యేసయ్యా, ఐశ్వర్య.